హాయ్ హలో అండి, welcome back to our channel Meghana Tips and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు అండి మన ఛానల్ ద్వారా ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో షేర్ చేస్తున్నానండి. తమ్నేల్లో మీరు ఆల్రెడీ చూసారు కదా విషయం ఏంటనేది. ఎస్ అండి, NO చెప్పడం తెలియక మొహమాట పడిపోయి నా యూట్యూబ్ ప్రొఫెషన్లో ఒక 2 సందర్భాలు వచ్చాయండి. అవి నేను మీతో షేర్ చేస్తాను అన్నమాట. ఇది షేర్ చేయడం వల్ల అండి ఒక సబ్స్క్రైబర్స్కి, క్రియేటర్స్కి అందరికీ ఒకలాంటి అవేర్నెస్ వస్తుంది అని నా ఒపీనియన్ అన్నమాట. నాకు జరిగినట్టు మీకు జరగకూడదని. ఏమైందంటే ఫస్ట్ నేను ఒక మాటతో మొదలు పెడతానండి. యూట్యూబర్గా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు మనం ఎక్కినప్పుడు అండి ఎన్నో నెగిటివ్స్ వస్తాయి, పాజిటివ్స్ వస్తాయి. బట్ నేను చాలా భగవంతుడి అనుగ్రహంగా నేను భావిస్తానండి, మన ఛానల్కి ప్రశంసలే అందుకుంది కానీ ఏనాడు విమర్శలు అందుకోలేని ఛానల్ అండి ఇది. నేను చాలా గర్వంగా కూడా చెప్పుకుంటాను మన ఛానల్ గురించి. ఎందుకంటే మనం తీసుకునే కంటెంట్ అయి ఉండొచ్చు, ఏదైనా కూడా అంత ఇదిగా ఉంటుంది, మీకు తెలుసు. ఇప్పుడు నేను మీకు విషయం చెప్తున్నాను. ఒకసారి ఏం జరిగిందంటే, నేను వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, ఒక పర్సన్ నాకు తెలుసు అనమాట. సో తను నాకు కాల్ చేసి మీ వీడియో బాగుందండి, నేను సరే నా మెన్షన్ చేయట్లేదు, ఈ వీడియో లింక్ ద్వారా మనం షేర్ చేస్తాం కదా, లింక్ ద్వారా కాకుండా గ్యాలరీ నుంచి మీరు స్టేటస్ పెడతాం కదా, ఆ విధంగా మాకు వీడియో అనేది ఇవ్వండి అనేసి అడిగాడు అనమాట. సో నేను ఒక క్షణం ఆలోచించాను. బట్ ఇక్కడ ఏం జరిగిందంటే, నేను బాగా అభిమానించే వ్యక్తి, పూజ్యులు, పెద్దలు ఒకరు ఉన్నారనమాట. సో వారి పేరు ఇక్కడ యూజ్ చేశారు, పలానా పర్టికులర్ పర్సన్ ఇవ్వమన్నారు అనేసి. నేనేమనుకున్నానంటే ఇవ్వమన్నారేమో అని అక్కడ నేను ఏమీ ఆలోచించకుండా వారికి వీడియో అనేది సెండ్ చేశాను అనమాట. ఆ తర్వాత కాసేపటికి నేను ఆలోచించుకున్నాను, పర్టికులర్ పర్సన్కి నా పెద్దలు పూజ్యులు వారికి ఫోన్ చేశాను. చేస్తే నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, బట్ నో ప్రాబ్లమ్ అని చెప్పారు. బట్ ఏంటి ఇలా ఇచ్చేసాను వీడియో అని అనుకున్నాను. But okay. ఆ తర్వాత పర్సన్ వాళ్ళు ఏం చేశారంటే ఆ వీడియోను ఒక క్లిప్పింగ్గా, యాక్చువల్లీ న్యూస్ ఛానల్లో ఒక క్లిప్పింగ్ మొత్తం 30 మినిట్స్ వీడియోలో ఒక 1 సెక్ ఒక ఎంత 1 మినిట్ పెట్టుకుంటే ఓకే, అది వేరే విషయం. ఇక్కడ ఏం జరిగింది అంటే నేను చేసిన వీడియోని ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ఇస్తే వారు కూడా వారి యూట్యూబ్ ఛానల్లో షార్ట్గా పెట్టుకున్నారండి. షార్ట్గా పెట్టుకున్న తర్వాత ఆ లింక్ ఇంకా నాకే ఫార్వర్డ్ చేశారు వాళ్ళు. చేసి అసలు చూస్తే మొత్తం ఇప్పుడు ఏదైతే నేను ఏదైతే మాట్లాడానో నేనే కదా వీడియోలో ఉన్నది, చేసింది కూడా నేనే కదా, యాజ్ is copy paste లాగా వాళ్ళ దాంట్లో చేసేసుకున్నారనమాట. అసలు ఏంటి నేను వాళ్ళ ఛానల్లో ఎలా పెట్టుకున్నారు, మన వీడియో కదా, ఒరిజినల్ క్రియేటర్ని నేను ఉన్నాను కదా, ఈ విధంగా నేను అనుకున్నాను అనమాట. అనుకొని నాకు చాలా కోపం వచ్చేసింది, బాధేసింది. నేను అయినా కూడా ఇది NO చెప్పడం తెలియదు కదా నాకు, ఈ మొహమాట పడిపోయి నేను ఆగిపోయాను అనమాట, ఏమీ చెప్పకుండా. అలాగే చూస్తుండి నా కో యూట్యూబర్ నాకు అసలు ఒక అక్కయ్య అంటే అక్కయ్య లాగే అనుకోండి, ఒక ఎల్డర్ సిస్టర్ ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తుంది యంగర్ సిస్టర్ని, ఆ అక్కయ్య నాకు అలా ప్రొటెక్ట్ చేసేది అన్నమాట. సో తనకి నేను కాల్ చేశాను అనమాట.
ఈ మెసేజ్ పెట్టాను, ఈ విధంగా ఉంది అని అంటే తను, మీరు ఒరిజినల్ క్రియేటర్గా మీరు ఉన్నప్పుడు ఇంకొకరి ఛానల్లో ఎందుకు మీరు అది మీ వీడియో ఇంకొకరి ఛానల్లో ఉండడం ఏంటి, అది వద్దు, మీరు అది డిలీట్ చేయమని చెప్పండి అని చెప్పారు. నేను కూడా ఆ పర్టికులర్ పర్సన్కి కాల్ చేసి అది డిలీట్ చేయండి, ఒరిజినల్ క్రియేటర్ని నేను ఉన్నాను కదా, మళ్ళీ మీరు ఛానల్లో పెట్టుకున్నా అది రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది, అది కరెక్ట్ కాదు, మీరు డిలీట్ చేసేసేయండి, నాకు చెప్పలేదు, వేరే వాళ్ళ పేరు యూజ్ చేసుకున్నారు, బట్ నేను ఇప్పుడు అంతా అనట్లేదు మిమ్మల్ని, డిలీట్ చేయమని నేను చెప్పానండి వీడియో. ఈ ఎవరైతే వీడియో తీసుకున్నారో నా దగ్గర, బట్ అతనికి అంత ఇన్నోసెంటే, నేను ఏమీ అతను బ్లేమ్ చేయట్లేదు. బట్ ఈ వీడియో ఎవరికైతే ఇచ్చారో అతను మాత్రం అంటే అసలు ఎందుకు వీడియో అనేది డిలీట్ చేయలేదు, వ్యూస్ వస్తున్నాయి, ఎందుకు డిలీట్ చేయడం, ఏం కాదు బాగుంది, ఇలాంటివన్నీ మాటలు చెప్పి అసలు డిలీట్ చేయడానికి రాదు అంటే నాకు కోపం వచ్చింది కాస్త గట్టిగా. లేదు లేదు డిలీట్ చేసి తీరాల్సిందే, మీకు డిలీట్ చేయకపోతే ప్రాసెస్ కూడా నేను చెప్తాను, మీరు చెయ్యండి అనేసి నేను కొంచెం గట్టిగా చెప్పాను. చెప్పగానే అతను ఏం చేశాడంటే అన్లిస్టెడ్లో పెట్టేసుకున్నాడండి వీడియో. అంటే అన్లిస్టెడ్ అంటే ఏంటంటే మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. అంటే యూట్యూబ్లో వీడియోని మనం అప్లోడ్ చేసిన తర్వాత పబ్లిక్ పైన క్లిక్ చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఎవరైనా చూడొచ్చండి మన ఛానల్ ద్వారా. ప్రైవేట్గా పెడితే మనం తప్ప క్రియేటర్స్ని ఎవరూ చూడడానికి లేదు అన్నమాట. ఆ తర్వాత ఏంటంటే అన్లిస్టెడ్ అంటే ఏంటంటే ఎవరికైతే మనం లింక్ షేర్ చేస్తామో వారు మాత్రమే వీడియో చూడొచ్చు అన్నమాట. అలా ఉంటుంది. సో ఎందుకు అలా పెట్టుకుంటారు అంటే వ్యూస్ అనేది మనకు వచ్చాయి కాబట్టి అది మళ్ళీ పోకూడదు అన్న ఉద్దేశంతో పెట్టుకుంటారనమాట. సరే అన్లిస్టెడ్లో పెట్టేసుకున్నారు వ్యూస్ కోసం, వారికి వచ్చిన వ్యూస్ పోకూడదని అని నేను కూడా ఇంకా వదిలేశాను అనమాట. ఈ విధంగా జరిగిందండి. ఎందుకు నేను ఈ విషయాన్ని మీ దాకా తీసుకొస్తున్నాను అంటే, నా కో యూట్యూబర్ చెప్పాను కదా, నా కో యూట్యూబర్ అంటే బెంగళూరులో ఉంటారు, అసలు చాలా బాగా నాకు ప్రతిదీ చెప్పుద్ది అనమాట. సో ఏంటంటే ఇప్పుడు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి, మీకు ఇట్టే అర్థమైపోతుంది ఎందుకు నేను ఎంతగా బాధపడ్డాననేసి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే వ్యక్తి ఉన్నాడండి, బి అనే పర్సన్ ఉన్నాడు. బి అనే పర్సన్ ఇంట్లో ఏ అనే పర్సన్ ఫోటోని పెద్దగా లామినేషన్ చేసి పెట్టుకుంటే ఏమనుకుంటారు చూసేవారు చెప్పండి? ఇది ఈ పర్సన్కి ఈ ఇంటికి ఏమైనా సంబంధం ఉందా, వీళ్ళు బాగా క్లోజా, ఇటువంటివన్నీ వస్తాయి కదా. సేమ్ వే ఇది కూడా అంతే అండి. ఆల్రెడీ నాకంటూ ఒక ఛానల్ ఉన్న తర్వాత మరొక ఛానల్లో నేను మీకు కనిపించినప్పుడు ఈ ఛానల్ ఏంటి అనేది సబ్స్క్రైబర్స్కి తప్పకుండా అనిపిస్తుంది అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ప్రశంసలే కానీ విమర్శలు ఎదుర్కోకుండా ఎంతో కష్టపడి ఈ స్పిరిచువల్గా మనం అభివృద్ధి చేస్తూ వస్తున్న ఛానల్ అండి. నా వీడియో వేరొక ఛానల్లో ఉండడం వల్ల వారేదైనా చేసినచో అక్కడ నాదే కదా కనిపిస్తుంది. అక్కడ మొత్తం వీడియోస్ అన్నీ చూస్తే అందులో నాది కనిపించింది అనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది చూసే వాళ్ళకి, అలా అన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి ఒక యూట్యూబ్ రూల్ ఏంటి అంటే రెండు ఛానల్స్ నావే అయినప్పటికీ కూడాను ఒక ఛానల్లో పోస్ట్ చేసిన వీడియోను సేమ్ వీడియోని ఇంకో ఛానల్లో పోస్ట్ చేయకూడదు అని చెప్పింది. అలాంటప్పుడు ఇంకొకరికి ఇవ్వమని ఎందుకు చెప్పొద్దండి వీడియో? అది తప్పు. ఒరిజినల్ క్రియేటర్కి ఆ రైట్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే నేను వీడియోని పంపించడం, ఆ తర్వాత ఇదంతా ప్రాసెస్ జరిగి డిలీట్ చేయించడం జరిగింది అనమాట. బట్ ఎవరైనా కూడా అంటే మొహమాటానికి వెళ్తే మన ప్రొఫెషనే అనేది దెబ్బతింటుంది అనమాట. అండ్ ఇంకొకటి అండి, అసలు నేను ఒక్కసారి అనుకున్నాను, అంటాం కదా మనం మనది మనం మాట్లాడుకోవాలి కాసేపు అనేసి నన్ను నేను కాస్త చివాట్లు వేసుకున్నానండి. మళ్ళీ ఒకసారికి వెళ్తే ఒకరు అన్నారు, మీ వాయిస్ చాలా బాగుంటుందండి, ఒక వీడియో చేసి పెట్టాలి అంటే ఓకే, నాకు అప్పుడు కాస్త బిజీగా ఉన్నా కూడా నేను నా ఛానల్ నుంచి వీడియో చేస్తాను అంటే, కాదు కాదు మీ ఛానల్లో కాదు, మామూలుగా మేము టాపిక్ ఇస్తాము, అది మీరు మాట్లాడి ఇవ్వండి, మా ఛానల్లో మేము మళ్ళీ దాన్ని వీడియోలాగా చేస్తాము అన్నారు. అక్కడ కూడా నాకు తెలిసిన వారు ఏమైనా అనుకుంటారా అని ఆలోచిస్తున్నానే కానీ వెంటనే NO చెప్పలేకపోయానండి. ఇంటికి వచ్చి నన్ను నేను చివాట్లేసుకొని మళ్ళీ మా కో యూట్యూబర్తో చెప్తే ఎంతో కష్టపడి మనం ఈ క్రియేట్ చేసుకుంటాము, ఏంటి ఇదంతా, ఇక్కడ కూడా మొహమాట పడిపోతారా అని చెప్పగానే లేదండి ఇవ్వలేను అన్నట్టుగా నేను ఇంకా మళ్ళీ రెస్పాండ్ అవ్వలేదు అనమాట. ఇటువంటివి ఉంటాయండి. ఎన్నైనా కూడా మనం కష్టపడి వచ్చినప్పుడు ఇంకొకరికి మన వీడియోస్ లింక్ ద్వారా అయితే అంత అభిమానం వాళ్ళకి మన పైన ఉంటే ఏం చేయాలి అంటే లింక్ని షేర్ చేయాలి, లింక్ని స్టేటస్ పెట్టాలి. అలా ఏ విధంగా లింక్ని చేస్తూ పోతే మా క్రియేటర్స్కి కూడా బాగుంటుంది. ఆ విధంగా కాకుండా ఈ విధంగా ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇక్కడ ఏంటంటే ఇక్కడ నేను పంపాను కాబట్టి సరే నేను ఊరుకున్నాను. ఇన్ కేస్ మన వీడియోని ఎవరైనా డౌన్లోడ్ చేసి పెట్టినా కూడా మనం కాపీరైట్ వేయొచ్చు అనమాట. ఇటువంటివి కూడా మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట. సో ప్రతిదీ అండి మీతో ఎందుకు షేర్ చేశాను అంటే నేను చాలా సంతోషంగా ఫీల్ అయిపోతానండి ఒక విషయంలో. ఏంటంటే అసలు మొన్నే చాలా ఆనందంగా అనిపించింది. నేను ఒక ఛానల్ని చూసి ఈ ఛానల్ లాగా ఇంకా స్పిరిచువల్ వీడియోస్ చేయాలి అన్నట్టుగా నా మనసులో వచ్చిందనమాట. అసలు మొన్న అండి షాక్ అయిపోయాను. పబ్లిక్ సబ్స్క్రైబర్స్ మనం ఉంటాయి కదా, ఎవరెవరు మన పబ్లిక్ సబ్స్క్రైబర్స్ అనేసి అలా చూస్తున్నప్పుడు ఆ ఛానల్ వాళ్ళు మోర్ దెన్ ఒక 1 lakh పైన ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నవారు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. ఎంత సంతోషంగా అనిపించిందో ఆ రోజు. సో మనకి ఇంత కష్టపడి మనం గుర్తింపు తెచ్చుకొని ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితిలోనూ మన వీడియోని ఇంకొకరికి ఇచ్చి ఇలాంటి చేయకూడదు అనేసి నాకు అప్పుడు అర్థమైపోయిందండి. నా తోటి క్రియేటర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నేను చెప్పేది ఇదే. ఎప్పుడు కూడా వీడియోని మీరు మొహమాట పడి అయినా కూడా ఎవరైనా మా ఛానల్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ అది మీ రిలేటివ్స్, మీ దగ్గరి వాళ్ళు, మీ ఫ్రెండ్స్ అనుకుంటే మీరు ఇద్దరు కలిసి కనిపిస్తారంటే అది వేరే విషయం. బట్ మనకు తెలియని పర్సన్ వాళ్ళు ఛానల్లో పెట్టేసుకుంటాము అని అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు అండి, అస్సలే వద్దు. ఇక్కడ నుంచి అయితే నేను గట్టిగా డిసైడ్ అయిపోయాను అనమాట. నా ప్రొఫెషనల్ విషయంలో నేను చాలా ఇదిగానే ఉంటాను, కరెక్ట్ రూల్స్ ఫాలో అవుతాను, ఏ మొహమాటానికి వెళ్ళకుండా వద్దు అంటే వద్దు అలాగే ఉంటాను అని అనుకున్నానండి. ఈ విధంగా అండి మీతో షేర్ చేయాలి అని అనిపించింది నాకు ఈ అనుభవాన్ని.
అదే విధంగా అండి, మన ఛానల్ పేరు Meghana Tips and vlogs, మీకు తెలిసిందే. ఈ ఛానల్ నుండే నా వీడియోస్ అనేది మీకు వస్తాయి. నా official YouTube channel ఇదే అండి. నేను ఏ ఇతర యూట్యూబ్ ఛానల్తో కొలాబరేట్ అవ్వలేదండి. నా ఛానల్ తరపున నా కో యూట్యూబర్ అయిన కో యూట్యూబర్కి నేను చాలా thanks చెప్తున్నానండి. ప్రతిదీ నాకు మోటివేట్ చేసేవారు అనమాట. బెంగళూరులో ఉంటారు ఆ అక్కయ్య. సో అక్కయ్యకి కూడా ఛానల్ తరపున thanks చెప్తున్నాను. అక్కయ్య నాకు చివాట్లేసింది, అలా ఎలా మొహమాట పడతారు మీరు అనేసి. ఇక్కడ నుంచి మొహమాట పన్ను, ఏది కరెక్ట్గా ఉంటానో అదే చేసి చూపిస్తాను అనమాట. అదేవిధంగా అండి, యూట్యూబర్స్ ప్రతి ఒక్క ప్రమోషన్ని మీరు చేస్తారా మనీ కోసం, ఇటువంటి మాటలు కూడా మాట్లాడుతూ ఉంటారు. సో దానిపైన కూడా నేను నెక్స్ట్ వీడియోలో క్లారిటీ అనేది మీకు ఇస్తాను. ఈ విషయంలో మీకు అర్థమైపోయింది అని అనుకుంటున్నానండి, క్రియేటర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి. ఓకేనా అండి?